Hi అండి, welcome to GS property. ఈరోజు మనం కర్ణాటకలో ప్రాపర్టీ చూడడానికి వచ్చాము. మీరు చూస్తున్నారు, ఇది బీటీ రోడ్ నుంచి మనకు ల్యాండ్కు వెళ్ళడానికి దారి ఉంటుంది. ఇది మనకు నక్షబాట దారి అండి. ఆల్రెడీ ఒకసారి మెట్రల్ అయిన రోడ్ ఉంది. మనకి ఎగ్జాక్ట్ ఒక బీటీ రోడ్ నుంచి ఒక 600 మీటర్స్ మనకు ఇలా మట్టి రోడ్ ఉంటుంది. ఈ మట్టి రోడ్కి ఆనుకొని మనకు ఈరోజు 10 ఎకరాల భూమి సేల్కి వచ్చింది. ప్యూర్ అగ్రికల్చర్ ల్యాండ్ అని మీరు చూడొచ్చు. ప్యూర్ అగ్రికల్చర్ ల్యాండ్ ఉంది. సాయిల్ చూసుకుంటే ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది మొత్తానికి. ఇలా మొత్తం కల్టివేషన్ ల్యాండ్ ఉంటుంది. ఒకవేళ మీరు దీనికి అగ్రికల్చర్ కానీ ఫామ్ హౌస్ కానీ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ ప్రాపర్టీ చూడండి. డైరెక్ట్ ఫార్మర్ దగ్గరికి వెళ్ళి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. కర్ణాటకలో మనకు ఫామ్ 10 ఉంటుంది. ఆ ఫామ్ 10 ఈ ప్రాపర్టీకి రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇలా మీరు చూడొచ్చు, ఇది టోటలీ 10 ఎకరాల భూమి, సింగిల్ ఓనర్ పైన ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఒకటే ఓనర్ దీనికి మొత్తానికి. ఈ ప్రాపర్టీ మాత్రం సేల్కు పెడుతున్నారు. ఈ చెరుకు కనిపిస్తుంది కదా, మొత్తం ఈ చెరుకు కూడా ఇందులోనే ఉంటుంది. ఇందులో 3 బోర్లు ఉన్నాయి. ప్రజెంట్ అయితే 2 బోర్లు నడుస్తున్నాయి, ఒక బోర్ ఆపేశారు. ఒకవేళ మీరు ఈ సైడ్ చూడాలంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైడ్ విజిట్ చేయండి. ఇది ఒక బోర్ అని మనకు కనిపించేది, కాంటాక్ట్ చేయండి. ఇది హైదరాబాద్ నుంచి చూసుకుంటే మనకు 150 కిలోమీటర్స్ అవుతుంది. జహీరాబాద్ నుంచి 50 కిలోమీటర్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. నియర్ బై మనకు హుమ్నాబాద్ నుంచి చూసుకుంటే ఓన్లీ 7 కిలోమీటర్లో ఈ ప్రాపర్టీ ఉంది. ఎనీ టైం మనకు కార్ వస్తుంది ల్యాండ్ వరకు. ఒకవేళ మీరు ఈ ప్రాపర్టీ చూడాలంటే మన నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైడ్ విజిట్ చేయండి. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది ఈ ప్రాపర్టీకి. దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు 16 లక్షలకు ఎకరా చెప్తున్నారు. 16 లక్షలకు ఎకరా చెప్తున్నారు. ఇంకా లైట్ నెగోషియబుల్గా ఉంటుంది. ఇలా టోటలీ మనకు ఒక 5 ఎకరాల్లో చెరుకు ఉంది, 5 ఎకరాల్లో వేరే పంట వేశారు. ఇది మెత్తడి భూమి అండి. ఒకవేళ మీరు ఈ ప్రాపర్టీ తీసుకొని వేరే క్రాప్ కూడా వేయచ్చు, లేదంటే ఫామ్ హౌస్ లాంటి మ్యాంగో గార్డెన్ లాంటివి కూడా చేయొచ్చు. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. మంచి లొకేషన్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. మనకు ఏదైతే హుమ్నాబాద్ టు బీదర్ హైవే ఉందో ఆ హైవే నుంచి చూసుకుంటే మనకు ఇది 7 కిలోమీటర్ అవుతుంది ఫ్రెండ్స్. హైవే నుంచి 7 కిలోమీటర్లో ఈ ప్రాపర్టీ ఉంది. చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, సైడ్ విజిట్ చేయండి. ఇంకా మీకు తక్కువ రేట్లో కర్ణాటకలో ప్రాపర్టీస్ కావాలంటే మమ్మల్ని కాల్ చేయండి, సైడ్ విజిట్ చేయండి. దీంతో పాటు వేరే ప్రాపర్టీస్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఎకరా కానీ, 5 ఎకరాలు కానీ, 10 ఎకరాలు కానీ ఇక్కడ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.